Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. జూన్ ఒకటవ తేదీన hanuman jayanthi రాబోతుంది, అంటే రేపే. ఇది చాలా శక్తివంతమైన hanuman jayanthi. వైశాఖ బహుళ దశమి నాడు పెద్ద హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున హనుమంతుడు జన్మించాడు. హనుమంతుణ్ణి హృదయపూర్వకంగా పూజిస్తే తన భక్తులను ఎల్లవేళలా రక్షిస్తాడు. hanuman jayanthi సందర్భంగా జూన్ ఒకటవ తేదీన అనగా శనివారం నాడు ఈ వీడియోలో నేను చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. కష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలు పొందుతారు. అలాగే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ hanuman jayanthi సందర్భంగా hanuman పూజా విధానాలు, పాటించవలసిన మంత్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం నాడు hanuman jayanthi వస్తే అది చాలా శక్తివంతమైన. మనం ప్రతిరోజు చేసే పూజ ఒక ఎత్తు అయితే శక్తివంతమైన hanuman jayanthi రోజున చేసే పూజ మరో ఎత్తు. hanuman jayanthi రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి చాలా మంచి జరుగుతుంది. ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మన ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. hanuman jayanthi రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి పూజా గదిని అలంకరించుకొని పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. అలాగే చామంతి పువ్వులను దేవునికి సమర్పిస్తే ఇంకా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా రెండు అరటిపళ్ళను నివేదించాలి. మనం పూజను సింపుల్గా చేసుకున్నా పర్లేదు, భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. మనం ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాం అనేది ముఖ్యం. రేపు hanuman jayanthi రోజున ఆంజనేయ స్వామి దగ్గర తమలపాకులు పెట్టి పూజ చేసుకోండి, చాలా మంచిది. పూజా మందిరంలో సింపుల్గా దీపారాధన చేసుకొని స్వామివారి దగ్గర తమలపాకులు పెట్టి నమస్కారం చేసుకోండి. తమలపాకులు పదకొండు సమర్పిస్తే చాలా మంచిది. తమలపాకుల మీద గంధంతో జై hanuman అని రాసి ఆ ఆకులను పూజ గదిలో ఉంచండి. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన తమలపాకులు సమర్పిస్తే ఆ హనుమంతుడు ఎంతో సంతోషించి మీపై తన వరాల జల్లును కురిపిస్తాడు. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మీ బీరువాలో డబ్బులు దాచుకునే చోట పూజించిన తమలపాకులను పెట్టుకుంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. శనివారం రోజున hanuman jayanthi వచ్చింది కాబట్టి ఈ రోజున ఆంజనేయ స్వామిని మరియు వెంకటేశ్వర స్వామిని పూజించాలి. కాబట్టి ఈ రోజున మీరు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. hanuman jayanthi సందర్భంగా ఒక దీపం హనుమంతునికి సమర్పించాలి, మరో దీపం శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. వీలైతే పిండి దీపాల్లో దీపారాధన చేయండి, ఇంకా మంచిది.
మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. పూజ అంటే ఓ పెద్దగా చేయాలని ఏమీ లేదండి. మనం భక్తి శ్రద్ధలతో ముందుగా స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. hanuman chalisa చదువుకుంటూ పువ్వులతో, అక్షంతలతో, తమలపాకులతో పూజ చేసుకోవచ్చు. ముందైతే దీపారాధనను ఏకహారతితో వెలిగించుకోవాలి. దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. స్వామివారికి ప్రసాదంగా అప్పాలు సమర్పిస్తే చాలా మంచిది. అలానే రెండు అరటిపళ్ళు సమర్పించినా చాలా మంచిది. తప్పకుండా పూజా గదిలో రాగి గ్లాసులో వాటర్ని అయితే పెట్టుకోండి. శనివారం hanuman jayanthi వచ్చింది కాబట్టి ఈ రోజున మీకు వీలైనన్ని సార్లు hanuman chalisa చదువుకోండి, చాలా మంచిది. ఎక్కువ సార్లు చదవలేని వాళ్ళు ఉదయం వేళలో, సాయంత్రం వేళలో ఒక్కసారైనా hanuman chalisa చదవండి, చాలా మంచిది. hanuman chalisa జపించలేని వారు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. hanuman jayanthi సందర్భంగా ఈ ఒక్క మంత్రం జపించడం వల్ల మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. పూజా గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రం వేసి దాని మీద తాంబూలం పెట్టి ఆంజనేయ స్వామికి నమస్కారం చేసి ఐదు ప్రదక్షిణలు చేయండి. మీకు ఏదైనా ఒక కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ hanuman jayanthi రోజున ఒక కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను ఆంజనేయ స్వామికి చెప్పుకుంటూ పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవునికి నివేదించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. స్వామివారి దగ్గర పూజ చేసుకునేటప్పుడు పూజా గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను మీ తలపై వేసుకొని మిగిలినవి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం బాగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉంటుంది. దీపారాధనలో మనం వేసే ఒత్తుల సంఖ్యను బట్టి మనకి పుణ్యఫలితం దక్కుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ పూజ చేసేటప్పుడు రెండు ఒత్తులు వేసి దీపం వెలిగిస్తూ ఉంటారు. అయితే hanuman jayanthi రోజున పూజ చేసేటప్పుడు మీ కుటుంబం క్షేమం కోసం రెండు ఒత్తులతో దీపం వెలిగించండి. సంతాన ప్రాప్తి కోసం మూడు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో జీవిస్తారు. ఆరు ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ పిల్లలకి మంచి విజ్ఞానం ప్రాప్తిస్తుంది. తొమ్మిది ఒత్తులతో దీపం వెలిగిస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఇలా మీకున్న సమస్యలను బట్టి ఈ hanuman jayanthi రోజున దీపారాధన చేయండి. పూజించిన తమలపాకులను మీ ఇంటి ప్రధాన ద్వారానికి దారంతో వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి దైవశక్తులు ప్రవేశిస్తాయని పండితులు చెబుతున్నారు. చాలామంది ఇళ్లలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలకు కారణం మీ ఇంటికి ఉన్న వాస్తు దోషం అవ్వచ్చు. కాబట్టి ఎవరింట్లో అయితే తరచూ డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటాయో అలాంటి వారు ఒక్క నిమ్మకాయని తీసుకొని దానిపైన నాలుగు లవంగాలు గుచ్చి సాయంత్రం ఏడు గంటల సమయంలో మీ ఇంటికి దిష్టి తీసి ఓం శ్రీ హనుమంతే నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించాలి.
ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. స్వామివారికి ఉదయం వేళనైనా పూజ చేసుకోవచ్చు, సాయంత్రం వేళనైనా పూజ చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా నిత్య పూజ చేసుకున్నట్టుగా పూజ చేసుకొని స్వామివారి దగ్గర తమలపాకులను సమర్పించాలి. హనుమాన్ చాలీసా చదువుకుంటూ పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామిని, రాముల వారిని దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక్క నెయ్యి దీపం వెలిగిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి. మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోవాలంటే ఈ hanuman jayanthi రోజున ఆంజనేయ స్వామి ఆలయంలో ఆకు పూజ చేయిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆకు పూజ చేయించడానికి ఎక్కువ ఖర్చు అయితే అవదండి, ఒక రెండు వందలు అయితే అవుతాయేమో. ఎందుకంటే తమలపాకులు అయితే కొనుక్కోవాలి కదా. నూట ఎనిమిది తమలపాకులు తీసుకెళ్ళి పూజారి గారికి ఇస్తే చక్కగా ఆకు పూజ అయితే చేస్తారండి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు హనుమంతుని విగ్రహాన్ని మాత్రం తాకకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం పొరపాటును కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తాకకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు మాత్రం ఆంజనేయ స్వామిని తాకకూడదని పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కారం చేస్తారు. అయితే ఆంజనేయ స్వామి పాదాలను మాత్రం తాకకూడదని వేద పండితులు అంటున్నారు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను ఆంజనేయ స్వామి తన పాదాల కింద అణిచివేశారు. కాబట్టి ఆంజనేయ స్వామి పాదాలను తాకకూడదని పెద్దలు అంటూ ఉంటారు. hanuman jayanthi రోజున అంటే రేపు ఉపవాసం ఉన్నవారికి సర్వ పాపాలు నశిస్తాయి. ఈ రోజున వీలైనంత వరకు ఎక్కువగా దేవుని ధ్యానం చేయండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందొచ్చు. పుత్ర సంతానం కావాలి అని కోరుకునేవారు hanuman jayanthi రోజున రావి చెట్టుకు ఎర్రని వస్త్రంతో ముడుపు కడితే పుత్ర సంతానం కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ రోజున ముఖ్యంగా మాంసం, వెల్లుల్లి, ఉల్లి తినకూడదు. గుమ్మడికాయ, అరటి పండ్లను, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. hanuman jayanthi రోజున ఇలా ఎవరైతే పూజ చేసుకుంటారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. తెలుసుకున్నారు కదండి hanuman jayanthi రోజున స్వామివారికి పూజ ఏ విధంగా చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.